హిందూ రుద్ర శ్మశానం వాటిక కబ్జాకూర్ నుండి రక్షించటకు మరి ఎమ్మిగినూరు పట్టణంలో ఉన్నటువంటి ఇరవై రెండు సామాజిక వర్గాల ఐక్యంగా ఈరోజు మరి ఒక చైతన్యం చేయడానికి పాంప్లెట్ రూపంలో ఆ యొక్క భూమి విస్తీర్ణాన్ని తెలుపుతూ ఈరోజు ప్రతి ఒక్క సమాజం అంటే ఆ యొక్క శ్మశాన వాటికి సంబంధించిన ప్రతి ఒక్క బిడ్డ దగ్గర కూడా మేము వెళ్ళి వాళ్ళని చైతన్యం చేసి వాళ్ళ నుంచి సహకారాన్ని పొంది మునుముందు మేము ఇంకా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్తున్నాము ఎందుకంటే ఈరోజు గత మార్చి నెలలోనే మరి ఈ యొక్క ఎంఆర్ఓ సిబ్బంది అయితేనేమి మరి కమిషనర్ గారు కానీ ఈ యొక్క సర్వే చేయించినారు ఇంతవరకు మాకు స్కెచ్లు అందజేయలేదు అక్కడ సిఆర్పిసి వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ని రికమెండ్ చేసినారు వాళ్ళు పోలీసు వాళ్ళు ఈ ఎలక్షన్ మూమెంట్లో మరి హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేస్తాం వన్ ఫార్టీ ఫైవ్ ఇంప్లిమెంట్ చేసి అని చెప్పినారు కానీ ఇంతవరకు బోర్డు ఏర్పాటు చేయలేదు స్కెచ్ను కూడా మాకు అందజేయలేదు మరి కబ్జాదారులు మాత్రము ఈ యొక్క రాజకీయ నాయకుల అండదండలతో వాళ్ళు మమ్మల్ని అంటే రక్షించే వాళ్ళని ఈ యొక్క వాటికను కబ్జాదారులుగా ముద్ర వేస్తూ మరి ఎమ్మెగినూరులో ఉన్నటువంటి సివిల్ కోర్టులో మరి కేసులు దాఖలు చేసి మాకు నోటీసులు పంపించడం జరిగింది మీరు కబ్జాదారులు అయ్యా మా వాటి దగ్గర మీకు ఏం సంబంధం మీరు ఎందుకు వస్తున్నారని చెప్పేసి వాళ్ళు మాకు సివిల్ కేసు దాఖలు చేయడం జరిగింది కాబట్టి ఇటువంటి సందర్భంలో మరి అధికారులు ఎక్కడ ఉన్నారో నిద్రపోతున్నారు ఏదో అర్థం కావట్లేదు కానీ ఇప్పటికైనా వాళ్ళు మేల్కొని మాకు స్కెచ్లు అందజేసి దానికి సంబంధించినటువంటి మరి ప్రూఫ్స్ అన్ని కూడా మాకు అందజేస్తే మేము కూడా ఉన్నత స్థానాలకు వెళ్తాము లేదంటే అధికారులు వెళ్ళినా కూడా మాకు సంతోషమని తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా పద్నాలుగు పద్దెనిమిది పన్నెండు సంవత్సరాల నుంచి కూడా మనం ఇక్కడ ఈ స్పశాన కోసం పోరాటం చేస్తున్నాం దాన్ని కాంపౌండ్ చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ పది అధికారులు విన్నవిస్తుంటే అన్ని అధికారులు అయితే కన్నా ఏం మాత్రం స్పందించడం లేదు ఈ అధికారుల నిర్లక్ష్యమా లేక రాజకీయ నాయకుల ప్రోద్బలమా దీంతో రెండు కూడా దీంట్లో కలెక్టర్ డౌన్ ఉన్నట్టు ఉన్నాయి ఇది ఇక్కడ అయితే కన్నా మేము అక్కడ బోరు వేసాము ఫోన్ చేసి శవాలు పూడ్చినాము అయినా కూడా ఆ బోర్లను పూడి చేసినారు ఆ పూడిచిన శవాల్ని కూడా నీలమట్టం చేసేసినారు చేసి అక్కడ కొట్టాలు వేయడం కూడా జరిగింది దాదాపు మేము పదిహేడు నుంచి మేము చెప్తున్నా కూడా ఏ అధికారి కూడా దాని మీద స్పందించడం లేదు ఇది చాలా అన్యాయం అక్కలమని కూడా మేము గొంతెత్తుతున్నా కూడా ఎవరు కూడా మాట్లాడడం లేదు ఏ ప్రభుత్వ అధికారి కావచ్చు లేక రాజకీయ నాయకులు కావచ్చు ఎవరు దీన్ని మాట్లాడకపోవడం చాలా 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 భయంకరమైన విషయం అయితే కదా కాబట్టి అది వెంటనే ఆ స్థలాన్ని కాపాడమని చెప్పేసి ఈ మధ్య మేము అందరూ అన్ని కుల సంఘాలను చూడి కూడా డిమాండ్ చేస్తూ ఉంటే మన ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు కానీ తర్వాత మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు కానీ దాన్ని సర్వే చేయించినారు కానీ స్కెచ్ మాత్రం మాకు ఎంతవరకు ఇవ్వలేదు దాన్ని స్కెచ్ ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాం అందులో వచ్చేసి వాళ్ళు మనమే ఎవరైతే మేము పోరా స్పశానం కాపాడుకోని మేము పోరాటం చేస్తున్నామో కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఉన్నవాళ్ళు వాళ్ళే మా మీద అక్రమే కేసు కేసు పెట్టడం చాలా మళ్ళీ జుర్మార్గం అని చెప్పి మేము తెలియజేసుకుంటాం